హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న డ్రిల్లింగ్ వీడియో దామల చెరువు నుంచి పాకాలకి వెళ్ళే రూట్లో మెడసాని ఇండ్లు అనే ఒక ఊరు. ఇది డ్రై ఏరియా కాదు, బట్ ఇప్పుడు మనం సర్వే చేసిన ప్లేస్ అయితే డ్రై ఏరియానే. ఎందుకంటే ఈ రైతు పొలంలో చాలామంది సర్వే చేసి ఇక్కడ వాటర్ సోర్స్ లేదు అని చెప్పి డిసైడ్ చేశారంట. అయినా కూడా ఎవరో ఒక పాయింట్ రికమెండ్ చేస్తే అది డ్రిల్ చేశారు. 900 ఫీటు ఏం వాటర్ పడలేదు. తర్వాత సోషల్ మీడియా ద్వారా మనల్ని అప్రోచ్ అయితే నేను సర్వే చేసి ఒక 2 పాయింట్లు అయితే రికమెండ్ చేశాను. అందులో ఒక పాయింట్ సేమ్ డేనే డ్రిల్లింగ్ చేయడం జరిగింది. నేను ఈ పాయింట్ని జర్మన్ టెక్నాలజీతో కూడిన ఎక్విప్మెంట్ తోటి సర్వే చేసి ఆ పాయింట్ని మళ్ళీ క్రాస్ చెకింగ్ కోసం PQWT use చేసి 1000 ఫీట్ వరకు డెప్త్ స్కాన్ చేశాను. ఆ లేయర్స్ని బేస్ చేసుకొని నేను ఈ పాయింట్ని రికమెండ్ చేయడం జరిగిందండి. 60 ఫీట్కే మనకు మోర్ దాన్ 2 ఇంచెస్ వాటర్ పడి మంచి సక్సెస్ వచ్చిందండి. Thank you.